ఏం పేరు మీది?
విజయసారథి సార్ నన్ను ఆయన మొన్న 28th join అయ్యాను sir.
One week.
Okay sir.
I'm giving you only one week. మొత్తం I want everything clean. Parking ఇక్కడ పెట్టుకోవచ్చు, స్టాఫ్ పార్కింగ్ పెట్టుకోవచ్చు, not there. Keep it lively environment. మన లోపల హాస్పిటల్ ఎంటర్ అవగానే సమ్ గ్రీనరీ అవి పెట్టి కొంచెం maybe that can become a creche also
అట్లాగే
కదా. Next that where you kept that COVID center, that can become a creche, small play ground లాగా ఫర్ కిడ్స్. వేడైనా మీ శానిటేషన్ అయినా నెక్స్ట్ టైం మీరు ఒక పుస్తకం పెట్టుకుని చెప్పినవన్నీ రాసుకోండి, అర్థమైందా? నేనేమి పిక్నిక్ కోసం రాలేదు, విజిట్ కోసం వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండండి మీరు. మొత్తం ఇవన్నీ కూడా క్లియర్ చేయించండి, మొత్తం అన్ని మొత్తం క్లీన్ చేయించండి. ఇది ఓపెన్ యాక్సెస్ ఫ్రీగా ఉండాలి ఇది.
కన్స్ట్రక్షన్ జరుగుతుంది.
Tomorrow you do this part, ఆ పార్ట్ వాళ్ళు చేసుకుంటారు, సరేనా? మీరు చేపించండి. Of tea, show him, he'll be happy to do.
Yes sir.
When you don't want to work, what can you do? You prioritize some items, Hanumantharao గారు, HDSకి. That is not enough. What is that? The size of bins in a general hospital should be very, very big. You can't keep those bins. ఇక్కడే సగం రోగాలు వస్తున్నాయి, ఆ వాసన, ఆ పరిస్థితి చూస్తుంటే. అది చూడండి ఎట్లా ఉంది. క్విక్గా బ్యాకప్ చేసుకుని ఈ ఏరియా కొంచెం ఇది మొత్తం తీసేసి కీప్ it for ఎవరు మన వర్క్ ఇన్స్పెక్టర్ ఇంజనీరింగ్ ఎవరు రాలేదు కదా. నెక్స్ట్ హెచ్డిఎస్కి నాకు ఎస్టిమేట్స్ కావాలి.
అలాగే sir.
Okay, this entire area you keep cement so that we can keep our emergency vehicles here.
Okay sir.
Once they come and drop a patient, they should be able to turn here. So ఈ ర్యాంప్ కట్టేసి ఇది మొత్తం ఏరియా చూసుకోండి మీరు.
సరే సార్.
మొత్తం ఈ ఏరియా సీసీ చేయించండి.
CC payment.
ఈ పోల్ దగ్గర నుంచి ఆ చెట్టు వరకు అట్లీస్ట్ 2 వెహికల్స్ వచ్చేటట్టు చూడండి. This can be shifted. ఇంకేంటి వాడుతున్నారు ఇది?
What
Sir, already we are having water coolers, sir, inside. But patients are insisting.
We have pipe water supply, we not getting.
Yes, sir. We are having two RO plants.
Then what is that doing there?
We are having two RO plants, sir.
RO plant కాదు, municipality will supply to you pipe water plant, water facility.
వీళ్ళు తీసుకోలేదు సార్, మా దగ్గర నుంచి సప్లై ఏం లేదు. On their own they are
We are having ground water, sir. That's why we are using.
No no no, don't take ground water. మన పైప్ లైన్ ఎక్కడ వరకు వచ్చింది? అమరావతి ప్లాట్స్ ఉంది కదా మొత్తం.
ఉంది సార్, ఏరియాలో ఉంది సార్.
ఒకసారి వాళ్ళ రిక్వైర్మెంట్ ఏంటో చూడండి.
రైట్ సార్, ఎంత సైజు కావాలో ఇస్తాం సార్ అది.
రిక్వైర్మెంట్ చూడండి. Will give you water from Krishna river.
Yes sir.
మీకు అంతగానే ఏం కావాలి? మీరు ఎందుకు అనవసరంగా ఇవన్నీ పెడుతున్నారు? అది చూడండి అసలు పరిస్థితి అక్కడ అసలు.
This is the way మనం హాస్పిటల్లో శానిటేషన్ పెడితే ఇంకా బయట గురించి ఏం మాట్లాడతాం? ఎన్ని రోజులు అయిందన్నారు మీరు వచ్చి? విజయ్ కృష్ణ మీ పేరు?
20 days. Vijay Sarathi sir.
ఎన్ని రోజులైంది?
20 days sir.
20 days. Issue memo to him. I thought 4 days. Okay, issue memo, put up the memo in the HDS.